Saree అంతా డిజైన్ వస్తుందా? ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాం మేడం. ఒకసారి ఫోటో పెట్టమన్నారులే ఓపెన్ చేసి ఈ saree.
అంటే ఈ డిజైన్ saree అంతా వస్తుంది, వర్క్ మాత్రం ఫుల్ వర్క్ సగం దాకే వస్తుంది, మిగతాది మోకాళ్ళ దాకా వస్తుంది.
ఏదో ఒకటి మేడం ఓపెన్ చేసామా ఎట్లాంటిది?
చెయ్యాల మేడం, చెయ్యమని చెప్పలేదుగా, చెయ్యమని చెప్పలేదుగా.
సరే అండి మేడం. అది మేడం ఇది ఓకే అంటే నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను అని చెప్పు.
వద్దులే, అదిదా అదిదా మన మేడం ఏమందిలే, అన్ని చేయమని అడిగితే బాగోదని చెప్పదు అంతే మేడం.
అదా
అదే
ఏమండి, ఇది మీదైతే కాదండి, వేరే మా మేడం గారు తీసుకున్నారు. మళ్ళీ నాకు ఆ కలర్ ఇది కావాలండి మీరు వచ్చారు. ఓకేనా, వీడియో తీసి పెడుతున్నాను చూడండి ఒకసారి. అది మొబైల్ ఇటు.
ఇదో ఇదో ఇట్లా వస్తుంది. ఓకే, హాఫ్ వర్క్ వస్తుంది.
అదే హాఫ్ వర్క్ వస్తుంది కదా, చూపిద్దాం. మేడం ఇక్కడ లైవ్లో చూస్తారా మీరు? ఒక వీడియో పెట్టమంటారా?
లైవ్లోనే చూస్తున్నారు, లైవ్లోనే చూస్తున్నారు.
చెప్పు, వాయిస్ చెప్పు లైవ్లో.
ఓకే, ఇదండి
పింకీ మేడం గారు ఉన్నారా లైవ్లో?
ఇదండి మేడం. ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ దాకా ఇక్కడ మీకు ఇలా వస్తుంది. అబ్బో ఇది భలే ఉంది ఇక్కడ దాకా.
ఓకే అండి, గుడ్ నైట్. ఓకే మేడం, మీ Sarees చాలా బాగున్నాయి కళ్యాణ్ గారు.
ఓకేనా, ఇలా వస్తుంది.
Thank you madam, thank you.
ఓకేనా, ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ ఫుల్గా ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా. మిగతాది ఇక్కడ వచ్చేసి ఇదో ఇలా వస్తుంది, అంటే మన కుచ్చుల్లోకి అలా వెళ్తుంది కదా. మిగతాది ఇదో ఇలా వస్తుంది. ఇంకా హాఫ్ అండ్ హాఫ్ ఇక్కడ ఇదే ఈ హాఫ్ అండ్ హాఫ్ ఇక్కడ మోకాళ్ళ దాకా అంటారు కదా, మోకాళ్ళ పైకే వస్తుందిలే.
Geetha Raju గారు ప్రైస్ 2000 రూపాయలు madam, 2000 all over India free shipping అండి. హోల్సేల్ ప్రైస్ 3 నుంచి 3500 రూపాయలు అమ్ముతున్న sarees అండి ఇవన్నీ. చినాన్ జార్జెట్ అండి, chinon georgette with work sarees అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంది. ఓకేనా, ఇదండి ఆల్ ఓవర్ saree అంతా ఇలా వస్తుందండి.
డబ్బులు ఉంటే కానీ పక్కన పెట్టేసుకుంటే కానీ సూపర్ ఉండు, ఎప్పటికైనా డబ్బే.
ఇదండి బ్లౌజ్ అంతా ఇలా బుట్టి వస్తుందండి, జరీ బుట్టి అండి.
బ్లౌజ్ బుట్టి వస్తుంది, ఈ రెయిన్బో కూడా ఇక్కడ వస్తుంది.
అసలు చాలా బాగుంది చూడు, షిబోరి డిజైన్ లాగా ఉంది, రెయిన్బో డిజైన్ బ్లౌజ్ మాత్రం చాలా ఎక్సలెంట్ అసలు.
ఇది
ఇది ఇలా వస్తుందండి.
చాలా బాగుంది కదా.
ఇది వేరే మేడం గారు తీసుకున్నారని చూపిమంటే చూపిస్తున్నాను. ఆల్రెడీ సేమ్ డిజైన్లో సేమ్ కలర్లో కొద్దిగా వేరే పింక్, ఇది వైన్ కలర్ కదా, డిసెంబర్ కలర్, ఇదేమో పింక్ కలర్ light.
ఇది నిండు, అది లైట్లో అంతే.
Fabric chinon georgette అండి, chinon georgette, pure chinon georgette with work అండి, మొత్తం వర్క్ saree ఇది. 3000 నుంచి 3500 అమ్ముతున్నారు మేడం షోరూంలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ. మీకు ఎక్కడ చాలా చాలా rare item, only showroom item అండి. ఎక్కడ పడితే అక్కడ, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర ఐటమ్ దొరకదండి ఇది.
<laughs> అయిపోయిన శారీకి వచ్చారు.
అయ్యో లేదు మేడం, జస్ట్ ఊరికే అలా అది రివీల్ చేసాం అంతే, వేరే మేడం అడిగింటే చూపిద్దామని.
అదే అదే దానికి వచ్చారు, కేక్ మేడం దానికి.
లేదండి, నో అయిపోయింది.
ఇప్పుడు వచ్చినట్టున్నారు.
పింకీ మేడం లైవ్లో లేరు, WhatsApp లోనే ఉన్నారు. ఓకే, అది పెట్టేసింటే సరిపోయింది, అది వాయిస్ పెట్టని చెప్పా. ఇప్పుడు ఎంతసేపు చూపించి అక్కడే ఉంది నీ సెల్లో.
చూడమాను. కాదు, అక్కడ చూడమాను, ఇక్కడ ఎంత చూపిస్తా.
ఇక్కడ పింకీ గారిని అడిగా ఇందాక, ఉన్నారా మేడం పింకీ మేడం గారు లైవ్లో అని, రాలేదు.
మేడం కొంచెం వెనక్కి జరుపుకొని చూడరా LIVE. మొత్తం saree ఓపెన్ చేసి చూపించేసాము. బా క్లాత్ ఏముంది చక్కర, ప్యూర్ పట్టు ఉంటుంది చూసా అట్లుంది. అంటే పట్టే వస్తుంది.
రేపటి నుంచి బ్యాక్ కెమెరాతో పెడతాను LIVE, ఫ్రంట్ కెమెరాతో పెట్టాను.
పెట్టేసా, పెట్టద్దు.
అక్కడ మొత్తం చూడడానికి ఇదిగా లేదు, రివర్స్లో ఉంది.
ఇదిగా పట్టుకో,
మీకు
రేపు నుంచి బ్యాక్ పెట్టేసుకో. ఇదిగా రివర్స్ వచ్చింది మడత.
పర్లేదు, పెట్టు పెట్టు, తర్వాత చూద్దాం. పింకీ మేడం వచ్చారా? మీరు LIVE కొంచెం ముందుకు జరుపుకొని చూడాల్సిందే మేడం.
అయిపోయింది. దాన్ని చూపించడం మడతేయడం. మీరు ఇక్కడే చూస్తా అంటారులే అని మేము.